మిత్రులందరికీ శుభోదయం. Welcome to morningnews. Morningnews చూస్తున్న ప్రేక్షకులు మా యొక్క ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోగలరు. మార్నింగ్ న్యూస్ అంతా హాట్ హాట్గా నడుస్తా ఉన్నది. స్థానిక ఎన్నికలు, గ్రామ పంచాయతీ ఎన్నికలు, క్యాబినెట్ విస్తరణ, నామినేటెడ్ పదవులు, దానితో పాటే ఛాలెంజ్లు, ప్రతి సవాళ్ళు. దానికి సంబంధించి మొదట ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు, ఆ తర్వాతే సర్పంచ్ ఎలక్షన్స్, పదిహేను తర్వాత స్థానిక సంస్థల ఎన్నికల షెడ్యూల్ ఏర్పాట్లో ఈసీ జిల్లాల అధికారులు ఫ్రీ సింబల్స్ ను ప్రకటించిన ఎలక్షన్ కమిషన్ ఈ నెల పదిలోగా రిటర్నింగ్ అధికారుల నియామకం, పదిహేనులోగా పోలింగ్ కేంద్రాలు ఫైనల్. ఎప్పుడెప్పుడు అని ఎదురు చేస్తున్న పల్లెల సమరానికి ఆ అంకురార్పణ జరిగినట్టుగా తెలుస్తా ఉంది. ఈ నెల పదిహేనవ తేదీ నాడు ఎన్నికల షెడ్యూల్ ప్రకటించే అవకాశాలు మెండుగా కనిపిస్తా ఉన్నాయి. కానీ దానికి సంబంధించి ముందుగా ఏదైతే పార్టీ కేటాయింపులకు సంబంధించి జెడ్పీటీసీ ఎంపీటీసీ ఎన్నికలను ముందు వరుసలో పెట్టి ఆ తదనంతరం వెంటనే నాలుగు లేదా వారం రోజుల తేడాలో ఆ సర్పంచ్ ఎలక్షన్ ను ప్రకటించే విధంగా కార్యాచరణ ప్రకటిస్తున్నట్టుగా తెలుస్తా ఉంది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలను కూడా రెండు విడతల్లో చేసే ఆలోచన చేస్తా ఉన్నది. ఎంపీటీసీ స్థానాలు తగ్గినాయి, ఎంపీపీ స్థానాలు పెరిగినాయి, జెడ్పీటీసీ స్థానాలు కూడా పెరిగినాయి. దాంతో పాటుగానే ఫ్రీ గుర్తులు కూడా ఒక ముప్పైని అలాట్ చేశారు. ఈ అదేవిధంగా రిటర్నింగ్ అధికారులను కూడా పదో తారీఖు లోపల సెలెక్ట్ చేయమంటున్నారు, పోలింగ్ కేంద్రాలను తయారు చేయమంటున్నారు, బ్యాలెట్ పేపర్లకు సంబంధించిన తుది ఫైనల్ లిస్ట్ ఇవ్వమంటున్నారు, రాజకీయ పార్టీలతో కూడా సమావేశం ఏర్పాటు చేయమంటున్నారు, ఏపీఓ పీఓలో ఎంపీడీఓలతోటి కలిసి మీటింగ్ చేయమంటున్నారు, సెక్రటరీలు పంచాయతీకి సంబంధించిన అధికారులను అందరినీ ఎవరికి సెలవులు తీసుకోవద్దనే ప్రకటన పదో తారీఖు నాడు జారీ చేసే ఆలోచనలు కనపడతా ఉన్నాయి. దానికి సంబంధించి మన ఛానల్లో ప్రత్యేక కథనం కలుగుదాం. ఓకే, రాష్ట్రంలో మొదట ఎంపీటీసీ ఎలక్షన్స్ జరగనున్నాయి, ఆ తర్వాత సర్పంచ్ ఎలక్షన్లు జరగనున్నాయి. వీరికి సంబంధించి ఈ నెల పదిహేను తర్వాత రాష్ట్రంలో ఎన్నికల ఆ కమిషన్, పంచాయతీరాజ్ శాఖ, పోలీస్ యంత్రాంగం, రెవెన్యూ అధికారులు ఏర్పాట్లో నిమగ్నమయ్యారు. పోలింగ్ కేంద్రాలు ఖరారు చేయడం, పార్టీల గుర్తులు, ఇండిపెండెంట్ అభ్యర్థుల గుర్తులు, ఎన్నికల నిర్వహణ కోసం రిటర్నింగ్ ఆఫీసర్లను ఖరారు చేయడం, వారికి శిక్షణ ఇవ్వడం, అన్నిటికి సంబంధించిన ఆదేశాలు చకచక జారీ అయ్యాయి. ఈ నెల మూడో వారం లోపు ఎన్నికల షెడ్యూల్ విడుదలయ్యే విధంగా ఏర్పాట్లు చేస్తా ఉన్నారు. దీనికి సంబంధించి ముద్రణకు సంబంధించి కావాల్సిన ముడి సరుకు, పేపరు, ఇంకు తీసుకొచ్చినట్టుగా కూడా మన ఛానల్ కు సమాచారం వస్తా ఉంది. దాంతో పాటుగా ఫ్రీ సింబల్స్ ప్రకటన, ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు ఫ్రీ సింబల్స్ ను ఎన్నికల సంఘం ప్రకటించింది. ఈ మేరకు జిల్లా ఎన్నికల అధికారులు ఆదేశాలు జారీ చేశారు. జాతీయ ప్రాంతీయ పార్టీల సింబల్స్ తో పాటుగా మరో ముప్పై ఫ్రీ సింబల్స్ ను కేటాయించింది. ఇండిపెండెంట్ గా పోటీ చేసే వారి గుర్తుల్లో వేటికైనా ఎంపిక చేసుకోవచ్చు. ఒకే గుర్తును ఇద్దరు ఎంపిక చేసుకుంటే విడ్రా డ్రా విధానంలో ఎంపిక చేస్తారు. కాంగ్రెస్ కు చేతి గుర్తు, బీజేపీకి కమలం పువ్వు, ఆమ్ ఆద్మీ చీపిరి, సిపిఐఎం సుత్తి కొడవలి ఆ నక్షత్రం. ఆ విధంగా ఐదు వేల ఎనిమిది వందల ఎనభై పదిహేడు ఎంపీటీసీ స్థానాలు రాష్ట్రంలో తేలిన ప్రాదేశిక నియోజకవర్గాల లెక్క. The MPTC స్థానాలు ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు, గతంలో కన్నా తగ్గిన మండల పరిషత్ స్థానాలు. అంటే ఎంపీటీసీల సంఖ్య తగ్గింది, పెరిగిన జిల్లా పరిషత్ ఎంపీపీ స్థానాలు. అంటే ఎంపీటీసీలను చిన్న చిన్న వాటికి కూడా ఎంపీటీసీలు ఉండేది, వాటిని క్లబ్ చేసిర్రు. కొన్ని దాదాపుగా ముప్పై ఏడో ముప్పై ఎనిమిదో ఎంపీటీసీ స్థానాలు తగ్గినట్టుగా మనకు సమాచారం వస్తుంది. ఐదు వందల డెబ్బై జెడ్పీటీసీలు ఎన్నికల ఏర్పాట్లపై పదకొండున కలెక్టర్లతో ఈసీ సమావేశం. పదకొండున కలెక్టర్లతో సమావేశం అయిన తర్వాత పన్నెండున తుది నిర్ణయం ఎంపీటీసీలా జెడ్పీటీసీలా అని బయటికి వచ్చే అవకాశం అన సర్పంచ్లా అనే విషయం బయటకు వచ్చేటట్టుంది. దీనికి సంబంధించి ఇంకా పూర్తి సమాచారం మనం ఏడో పేజీల చూద్దాం. Yeah five thousand eight hundred seventeen ఎంపీటీసీలు, ఫైవ్ సెవెంటీ జెడ్పీటీసీలు. రాష్ట్రంలో తేలిన ప్రాదేశిక నియోజకవర్గాల లెక్క. గతంలో కంటే మండల పరిషత్ స్థానాల్లో తగ్గుదల, పెరిగిన జిల్లా పరిషత్ ఎంపీపీ స్థానాలు. ఓకే, రెండు విడతల్లో ఎన్నికలు. ఇక్కడ ఒక కడ కొంచెం కన్ఫ్యూజ్ ఉన్నట్టున్నది. గతంలో ఎనీ ఎలక్షన్ స్థానిక సంస్థలే కానీ మిగతా ఏవి కానీ ఆ మూడు విడతలు ఉండే, ఇది ఒకటి డౌట్ అనిపిస్తా ఉంది, రెండు విడతలు అనేది. ఓకే, రెండు విడతల్లో ఎన్నికలు మార్చిలోగా కంప్లీట్ చేసేలా ప్రణాళికలు. March seventeenth tenth exams Ramesh, అంటే మార్చ్ సెవెంటీన్త్ లోపు క్లియర్ చేసే ఆలోచనలు చూస్తా ఉన్నారు. ఆ ఎన్నికల ఏర్పాట్లపై పన్నెండున వీడియో కాన్ఫరెన్స్. స్థానిక ఎన్నికల భాగంగా మొదట ఎంపీటీసీ జెడ్పీటీసీ స్థానాలను నిర్వహించాలని ప్రభుత్వం ప్రాథమికంగా, అంటే పూర్తి స్థాయిలో కాదు, ఇది ఏందనేది పన్నెండో తారీఖు నాడు తెలుస్తుంది, ఎంపీటీసీలా సర్పంచ్లా అనేది ఆ ప్రాథమికంగా నిర్ణయించినట్టుగా తెలుస్తా ఉంది. ఈ మేరకు కసరత్తు చేస్తుంది. ఇందులో భాగంగా ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు ఎంపీటీసీ ఐదు వందల డెబ్బై స్థానాలు ఉన్నట్టు లెక్క తెలిసింది. ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పార్టీ ప్రతిపాదికన జరుగుతాయి. ఆయా పార్టీలు ఇచ్చే బీఫామ్ ఆధారంగా గుర్తును కేటాయిస్తారు. బ్యాలెట్ పేపర్ ద్వారానే ఎలక్షన్ నిర్వహిస్తారు. పింక్ వైట్ కలర్ లో బ్యాలెట్ పేపర్ పై అభ్యర్థి పేరు, పార్టీ గుర్తు ముద్రిస్తారు. This the good move. అభ్యర్థి పేరుతో పాటు అభ్యర్థి ఫోటో కనుక గుర్తించినట్లయితే ఇంకా ఈజీ వే ఉంటుందని మనం ఆ ఎలక్షన్ కమిషన్ కు మన ఛానల్ ద్వారా విన్నవిస్తా ఉన్నాం. గతంలో కంటే ఎంపీటీసీ స్థానాలు తగ్గినాయి. ఆ ఐదు వేల ఎనిమిది వందల యాభై ఏడు స్థానాలు ఉండగా ఐదు వేల ఎనిమిది వందల పదిహేడు స్థానాలు వచ్చినాయి. అంటే దాదాపుగా నలభై స్థానాలను తగ్గించారు. ఆ ఎంపీటీసీ స్థానాలు ఉన్నట్లు లెక్క తెచ్చారు. అనేక గ్రామాల సమీపంలోని మున్సిపాలిటీలో కార్పొరేషన్లు విలీనం చేయడంతో మున్సిపాలిటీల ఎంపీటీసీల సంఖ్య తగ్గిందని అధికారులు చెప్తా ఉన్నారు. ప్రతి మండలానికి ఐదు ఎంపీటీసీ స్థానాలు ఉండేలా నిర్ణయం తీసుకోకపోతే ఈ సంఖ్య మరింత తగ్గేదని చెప్తా ఉన్నారు. ఆ మేడ్చల్ నియోజకవర్గంలో ఒక మేడ్చల్లోనే ముప్పై ఐదు ఎంపీటీసీ స్థానాలు తగ్గినట్టుగా మనకు ఆ సమాచారం వస్తా ఉంది. పెరిగిన జెడ్పీటీసీ ఎంపీపీ స్థానాల సంఖ్య గతంలో కంటే ఆ జెడ్పీటీసీ ఎంపీపీ స్థానాలు గతంలో కంటే పెరిగినట్టుగా తెలుస్తా ఉంది. దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిదిలో ఐదు వందల ముప్పై ఎనిమిది ఉంటే నేడు ఐదు వందల డెబ్బైకి చేరింది. రెండు వేల పంతొమ్మిది ఐదు వందల ముప్పై నాలుగు ఉన్న ఎంపీపీలు నేడు ఐదు వందల డెబ్బైకి తెచ్చారు. గత ఐదేళ్లుగా అనేక కొత్త రెవెన్యూ మండలాలను ఏర్పాటు చేశారు. తాజాగా వాటిని పంచాయతీరాజ్ మండలాలుగా చేశారు. గతంలో మండలాలు ఏర్పాటు చేసినప్పుడు అప్పటికే ఎంపీపీ జెడ్పీటీసీ స్థానాలకు ఎన్నికలు జరిగి పాలక వర్గాలు ఉన్నందున ఆ సమయంలో విభజించడం సాధ్యం కాలేదు. కాబట్టి పంచాయతీరాజ్ శాఖలో వాటి పాత వాటి ప్రతిపాదికనే ఉన్నాయి. పాలక వర్గాల సమయం మూడంతో ఇంకా ముప్పైకి పైగా పంచాయతీరాజ్ మండలాలు ఏర్పడ్డాయి. ఇది వాస్తవ పరిస్థితి. ఇకపోతే రెండు విడతల్లో మనం ఇంతకుముందే క్వశ్చన్ మార్క్ పెట్టుకున్నాం, రెండు విడతల్లో చేస్తామంటుర్రు. కారణం ఏమంటే సమయాభావం, సమయం ప్రతికూలంగా ఉండడం వల్ల దాదాపుగా ఈ ప్రక్రియ అంతా క్లియర్ చేసుకుని మార్చి పదహారు నాడు గనక షెడ్యూల్ ఇచ్చినట్టయితే, ఆ సారీ ఫిబ్రవరి పదహారు నాడు గనక షెడ్యూల్ ఇచ్చినట్టయితే మార్చి ఆ పదిహేడు ఉన్నది కాబట్టి ముప్పై రోజుల వ్యవధి లోపల దాదాపుగా పూర్తి చేయాలి. ముప్పై రోజుల అంటే ఇరవై ఎనిమిది రోజుల వ్యవధిలో పూర్తి చేయాలనేది ఆలోచన చేస్తున్నట్టుగా ఉంది. వచ్చే మార్చిలోగా ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలు పూర్తి చేయాలని ప్రభుత్వం లక్ష్యంగా పెట్టుకుంది. గతంలో ఎన్నికలను మూడు విడతల్లో నిర్వహించేవారు, కానీ ఈసారి మాత్రం రెండు విడతల్లో ఎన్నికలు నిర్వహించేలా షెడ్యూల్ ఖరారు చేయాలని పంచాయతీరాజ్ అధికారులకు ప్రభుత్వం స్పష్టమైన సంకేతాలు ఇచ్చినట్టు సమాచారం. రాష్ట్రంలో ప్రశాంత వాతావరణం ఉన్నందున ఎన్నికల నిర్వహణ పెద్ద సమస్య కాబోదని భావిస్తున్నట్లు తెలుస్తుంది. మున్సిపాలిటీ ఎన్నికలు ఇప్పుడే లేనందున పట్టణాల్లో పనిచేసే సిబ్బందిని ఎన్నికల కోసం వినియోగించుకోవాలని సూచించినట్లు సమాచారం. రిజర్వేషన్లు ఖరారు చేసిన వెంటనే ఎన్నికలు నిర్వహించేలా అన్ని ఏర్పాట్లు చేసుకోవాలని చెప్పినట్లు తెలుస్తుంది. ఓటర్ల జాబితా, పోలింగ్ కేంద్రాలు, సిబ్బంది, బ్యాలెట్ బాక్సులు, బ్యాలెట్ పేపర్ ముద్రణ, నామినేషన్ కేంద్రాలు, భద్రతా చర్యలు, కౌంటింగ్ కేంద్రాలు తదితర వాటిని సిద్ధం చేసుకోవాలని చెప్పినట్లు సమాచారం. కాగా ఎన్నికల నిర్వహణపై ఎన్నికల సంఘం ఈ నెల పన్నెండు అధికారులతో వీడియో కాన్ఫరెన్స్. నేడో రేపే dedicated committee report dedication commission report తన రిపోర్ట్ ఒకటి రెండు రోజుల్లో రాష్ట్ర ప్రభుత్వానికి అందజేయనున్నది. ఈ నివేదిక అందిన అనంతరం రిజర్వేషన్లను ప్రభుత్వం కసరత్తు చేయనుంది. రిజర్వేషన్లు ఖరారైన తర్వాత ఈ జాబితాను రాష్ట్ర ఎన్నికల సంఘానికి అందించనుంది. అక్కడి నుంచి ఎలక్షన్ నిర్వహణ సంఘం పరిధిలోకి రానున్నది. ఆ రిజర్వేషన్ ప్రక్రియ పూర్తి చేసి రాష్ట్ర ప్రభుత్వం ఎన్నికల సంఘానికి అప్పజెప్పిన తరువాత ఎన్నికల సంఘం నిర్ణయాన్ని బట్టి ఎన్నికల షెడ్యూల్ వచ్చే అవకాశం ఉంది. ఆ రిజర్వేషన్ ప్రక్రియపై ఎవరైనా కోర్టుకు వెళ్తారా, మరి ఇంకేం జరుగుతుందనే విషయాన్ని ఆ మనం చూడాల్సిన అవసరం ఉన్నది. ఆ ఇకపోతే ఆ ఇకపోతే ఆ this final Khan of Telangana మంత్రి శ్రీధర్ బాబు గారు ఆ హైదరాబాద్ కేంద్రంగా ఏదైతే డ్రోన్ తయారీ ప్రపంచంలో ఇప్పుడు అత్యాధునికమైన ఆయుధంగా, అత్యాధునికమైన పరికరంగా డ్రోన్ వ్యవస్థ నడుస్తా ఉంది. ఒక డ్రోన్ వ్యవస్థ మానవ రహిత విమానంగా ఇటు వ్యవసాయ ఆధారిత, అదేవిధంగా దేశ రక్షణలో ఉపయోగపడే డ్రోన్ వ్యవస్థ సెంటిలియన్ అనే కంపెనీతోటి మంత్రి శ్రీధర్ బాబు గారు భేటీ కావడం జరిగింది. ఐదు వందల కోట్ల రూపాయలతోటి హైదరాబాద్ వేదికగా సెంటిలియన్ కంపెనీ దేశ రక్షణకు అదేవిధంగా వ్యవసాయ పరికరానికి సంబంధించి డ్రోన్ తయారీ పెట్టడానికి ఆ సంస్థ ముందుకొచ్చింది. దీనికి సంబంధించి దీనిలో రెండు వేల మందికి ఉపాధి అవకాశాలు కలిగే అవకాశం ఉంది. ఐదు వందల కోట్లతోటి సెంటిలియన్ కంపెనీ ఆ డ్రోన్ వ్యవస్థకు తీసుకురానున్నది. దానికి సంబంధించి ఇకపోతే ఆ ఇదే విధంగా ఏదైతే ఆ దుద్దిల్లా సీనుబాబు గారు, దుద్దిల్లా సీనుబాబు ఆ శ్రీధర్ బాబు గారి సోదరుడు, మంథని నియోజకవర్గ యూత్ ఐకాన్ గా ఉన్నారు. నిన్న ఆ మంతిన్లో పలు పర్యటనలు చేసిన దుద్దిల్లా సీనుబాబు గారు అందరినీ పరామర్శిస్తూ పలకరిస్తూ పలు వివాహ కార్యక్రమాల్లో పాల్గొన్నారు. వారితో పాటు ఆ మంథని నియోజకవర్గానికి సంబంధించిన నాయకులందరూ పాల్గొనడం జరిగింది. పెద్ద ఎత్తున ఆ దానికి సంబంధించిన విజువల్స్ మనం ఇప్పుడు చూస్తా ఉన్నాము. ఆ నిన్న శ్రీనుబాబు గారు ఆ నియోజకవర్గానికి సంబంధించి ఆ అదే విధంగా ఐరన్ షాప్ ఓపెనింగ్ కు అదే విధంగా ఆ చాలా కార్యక్రమాల్లో పాల్గొనడం జరిగింది. దాంతో పాటుగా ఆ మనం ఎక్కడెక్కడ పాల్గొన్నారు అనేది కూడా మనం చెప్ప చెప్దాము. ఆ రామగిరి మండలానికి సంబంధించి బేగంపేట ఎక్స్ రోడ్ లో పుల్లెల సురేష్ యొక్క iron and cement hardware shop ను ఓపెన్ చేయడం జరిగింది. అదే విధంగా బృందావన్ గార్డెన్స్ లో మంథని మండలం కన్నాల గ్రామానికి చెందిన సుష్మా ప్రేమ్ సాగర్ గారి వివాహాన్ని పాల్గొనడం జరిగింది. అదే విధంగా మంథని మండలం లక్కేపూర్ గ్రామానికి చెందిన దూడపాక లింగమ్మ కుమార్తె వివాహ వేడుకల్లో పాల్గొనడం జరిగింది. ఆ అదే విధంగా ఆ నిన్న సీనుబాబు గారు ఆద్యాంతం మంథని నియోజకవర్గ వ్యాప్తంగా ఆ కార్యకర్తలు కలుసుకోవడం జరిగింది. ఆ ఇకపోతే ఆ నిన్న ఏదైతే కమాన్పూర్ మాజీ మండల పరిషత్ ఆ అధ్యక్షురాలి భర్త రాచకొండ రవి నిన్న మద్యం మత్తులో ఆర్టీసీ బస్సు అదేవిధంగా ఆ మహిళపై ఆ మద్యం మత్తులో మహిళా కండక్టర్తో అసభ్యంగా ప్రవర్తించిన ఇద్దరు వ్యక్తులపై కేసు నమోదు చేశారు. ఈయనను రాచకొండ రవి ఈయనే మాజీ ఎంపీపీ భర్త, కమాన్పూర్ మాజీ ఎంపీపీ భర్తపై కేసు నమోదు. ఆ మద్యం మత్తులో ఆ ఈ విధంగా నడుస్తా ఉన్నది బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన వ్యవస్థ. ఆ ఇకపోతే ఆ ఇకపోతే స్టేట్ పాలిటిక్స్ వచ్చేసరికి ఆ ఇది చెప్పాలి పని కొత్త రేషన్ కొత్త రేషన్ కార్డులు చెప్పినామా మనం ఫస్ట్ చెప్పినా? Okay right. Cabinet విస్తరణకు మరింత సమయం, ఎంపికలో అధిష్టానదే తుది నిర్ణయం. నేను ఎవరి పేరును ప్రతిపాదించలేదు. పిసిసి కార్యవర్గంపై రెండు రోజుల్లో ప్రకటన. నాకు రాహుల్ గాంధీ గారికి ఎలాంటి గ్యాప్ లేదు. పార్టీల వ్యక్తిగత నిర్ణయాలు ఎప్పుడు ఉండవు. ప్రతిపక్ష నేతలను త్వరగా జైల్లో వేయాలనే ఆలోచన కూడా నాకు లేదు. కులగణనతో ముస్లిం రిజర్వేషన్లకు శాశ్వత పరిష్కారం. ఢిల్లీలో మీడియాతో P C C chief chit chat. Okay, ఏదైతే క్యాబినెట్ విస్తరణ మరింత ఆలస్యం అయ్యేటట్టుంది, దాంతో పాటు నామినేటెడ్ పదవులు కూడా మరింత ఆలస్యం అయ్యేటట్టుంది. ఎందుకంటే జెడ్పీటీసీలు, జెడ్పీ చైర్మన్లు, జెడ్పీ వైస్ చైర్మన్లు, ఎంపీపీలు, ఆ వైస్ ఎంపీపీల ప్రకటన ఉంటది కాబట్టి ఇవన్నీ నామినేటెడ్ కన్నా పవర్ఫుల్ ఆ కాబట్టి నామినేటెడ్ పదవుల కానీ అదేవిధంగా తెలంగాణ పిసిసి విస్తరణ, మంత్రివర్గ విస్తరణ కూడా డిలే జరిగే అవకాశాలు ఉన్నాయి. ఇప్పుడు అప్పుడే అవసరం లేదని అనుకుంటారు. ఆ ఇకపోతే యా పిసిసిలో నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు, పిసిసికి గతంలో ఆరుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు ఉండేది, ఇప్పుడు నలుగురు వర్కింగ్ ప్రెసిడెంట్లు చేస్తా ఉన్నారు. మాదిగా, ముస్లిం, లంబాడా, రెడ్డి వర్గాల వారికి చోటు. స్థానిక సంస్థల ఎన్నికల తర్వాతే నామినేటెడ్ పదవుల భర్తీ. వచ్చే వారంలో సూర్యాపేటలో భారీ బహిరంగ సభ, రాహుల్ గాంధీ హాజరు. ఢిల్లీలో ఖర్గే, కేసీతో సీఎం రేవంత్ సహా కాంగ్రెస్ ముఖ్యుల భేటీ. వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుకు పైరవీలు, భవిష్యత్తు బాగుంటుందనే ఆశలు, ఏఐసిసి దగ్గర నేతల ప్రయత్నాలు. ఆ సార్ ఇక్కడ ఉన్నట్టున్నది కదా రోబోటిక్ ఏదన్నా చంద్రబాబు ఇక్కడ ఉన్నట్టు. మనం ఇంతకుముందు ఏదైతే డ్రోన్ వ్యవస్థ చూసినామో ఆ టైర్ టూ త్రీ నగరాల్లో డ్రోన్ల తయారీ, యువతకు ఉపాధిలా కల్పించడమే లక్ష్యం. ఐదు వందల కోట్లతో రోబోటిక్ వ్యవస్థ, ఈ ఏడాది ఐదు వందల మందికి ఉద్యోగాలు, మూడేళ్లలో రెండు వేల మందికి ఉద్యోగాలు అంటున్న మంత్రి శ్రీధర్ బాబు గారు. యూజీసీ నిబంధనలను సవరించాలి. ఆ ఉన్నత విద్యా రాష్ట్ర అధికారులకు నియమించే యూజీసీ నిబంధనల ముసాయిదా రెండు వేల ఇరవై ఐదును ఉపసంహరించుకునే వరకు రాష్ట్ర ప్రభుత్వం పోరాడుతుందని శ్రీధర్ బాబు గారు చెప్పడం జరుగుతా ఉంది. ఆ ఇకపోతే రాష్ట్రానికి సంబంధించి నామినేటెడ్ కదా, ఆ వర్కింగ్ ప్రెసిడెంట్ పోస్టుకు తీవ్ర స్థాయిలో జరుగుతా ఉన్నది పోటీ. దానికి సంబంధించి ఆ యా భవిష్యత్ బాగుంటుందనే ఆలోచన, ఏఐసిసి పెద్దల దగ్గర ప్రయత్నాలు, హేమా హేమీలు పోటీలో ఉన్నారు. ఎవరు ఎప్పుడంటే అప్పుడే ఏఐసిసి పరిశీలనలో నలుగురు పేర్లు ఉన్నాయి, అవన్నీ మనం చూసుకుందాం. ఆ కాంగ్రెస్ పార్టీ వర్కింగ్ ప్రెసిడెంట్ పీఠాన్ని దక్కించుకోవడానికి కాంగ్రెస్ పార్టీలోని కొందరు నేతలు వ్యూహాత్మకంగా వ్యవహరిస్తున్నట్టుగా తెలుస్తుంది. తెర వెనుక మాత్రం ఎవరికి వారు ప్రయత్నాలు కొనసాగిస్తున్నారు. హేమా హేమీలుగా పోటీ పడుతూ ఉన్నారు. మహేష్ కుమార్ గౌడ్ పిసిసి అధ్యక్షుడు గత సెప్టెంబర్ లో బాధ్యతలు చేసినప్పటి నుంచి ఆ పొన్నాల లక్ష్మయ్య కూడా చేసిన అప్పుడు వర్కింగ్ ప్రెసిడెంట్ గా వ్యవహరించిన ఉత్తమ్ కుమార్ రెడ్డి తర్వాత పిసిసి అయ్యిండు. ఆ అట్నే అది నడుస్తా ఉన్నది. ఆ ఏదైతే వర్కింగ్ ప్రెసిడెంట్ చేసిన వారికి పిసిసి అవకాశాలు కూడా పూర్తి స్థాయిలో ఎక్కువగా కనిపిస్తున్నాయి కాబట్టి ఆ దానికి పోటీ ఎక్కువ ఉంది. ఏఐసిసి పరిశీలనలో ఆ ఎవరెవరి పేర్లు ఉన్నట్టుగా తెలుస్తా ఉందంటే మొదట ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎన్నికలకు సంబంధించి ఆ ఓకే, మనం చదవలేకపోవచ్చుగా. ఆ ఫ్రీ సింబల్స్ ఏవైతే ఉన్నాయో చెయ్యి, కారు, గాలి పతంగి, ఆ సైకిల్ ఇవి కాకుండా, పువ్వు ఇవి కాకుండా ఎయిర్ కండిషనర్, యాపిల్, పండ్ల బుట్ట, binocular, camera, carrom board, chapati roller, football ఆటగాడు, మొత్తం ముప్పై ఫ్రీ సింబల్స్ పెట్టారు. పదిహేను లోపు ఆర్ఓలకు, ఆర్ఓ అంటే రిటర్నింగ్ ఆఫీసర్, ఆ ఆర్ఓలకు శిక్షణ ఇచ్చారు. ఎన్నికల నిర్వహణలో కీలకమైన రిటర్నింగ్ అధికారులు పదోలో పది తారీఖు లోపు చేయాలన్నారు. మాస్టర్ ట్రైనీస్లకు శిక్షణ పూర్తి చేసింది ఆల్రెడీ ట్రైనర్, సబ్ ట్రైనీస్లకు. ఓకే, జిల్లాలో రిటర్నింగ్ అధికారులకు వీరు శిక్షణ ఇస్తారు. ఆ తర్వాత రిటర్నింగ్ అసిస్టెంట్ రిటర్నింగ్ అధికారులకు ట్రైనింగ్ ఇస్తారు. ఈ నెల పన్నెండు లోపు రిటర్నింగ్ అధికారులు, పదిహేను లోపు పీఓలు, ఏపీఓలు శిక్షణ ఇవ్వాలని ఎన్నికల సంఘం ఆదేశించింది. ఎంపీటీసీ, జెడ్పీటీసీ కేంద్రాల నిర్వహణకు సంబంధించి పోలింగ్ కేంద్రాల సంఘం దృష్టి సారించింది. ఇందులో పదిహేను కల్లా పోలింగ్ కేంద్రాల తుది జాబితాను ప్రకటించాలని ఆదేశించింది. అన్నంటే one hundred percent M P T C, Z P T C పెడతారు అన్నట్టు. పోలింగ్ కేంద్రాల ముసాయిదా ప్రకటన పదకొండో తారీఖు, పోలింగ్ కేంద్రాలపై అభ్యంతరాల స్వీకరణ లెవెన్త్ టు థర్టీన్త్, రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం థర్టీన్త్. ఒకవేళ రాజకీయ పార్టీల ప్రతినిధులతో సమావేశం అయినప్పుడు మనకు అర్థమైపోతుంది ఎలక్షన్ ఏది పెడతారని. పోలింగ్ కేంద్రాలపై అభ్యంతరాల పరిష్కరించడం ఫోర్టీన్త్, పోలింగ్ కేంద్రాల కలెక్టర్ల ఆమోదం ఫోర్టీన్త్, పోలింగ్ కేంద్రాల తుది ప్రకటన ఫిఫ్టీన్త్, ఆ తర్వాత షెడ్యూల్. ఓకే సార్, వెలుగు కులగణనతో బీసీల్లో ఐదు పాయింట్ ఐదు శాతం పెరిగిందని చెప్తా ఉన్నారు. మంత్రివర్గ విస్తరణ ఇది బ్రేక్ అయిపోయింది. ఖర్గేతో సీఎం భేటీ, కులగణన రిపోర్ట్ ఓకే. వర్కింగ్ ప్రెసిడెంట్ గా నలుగురు, ఎస్సీ ఎస్టీ ఇద్దరు. భూభారతి వర్సెస్ ధరణి పోర్టల్ నడుస్తా ఉంది. ధరణి పోర్టల్ ను రద్దు చేస్తే భూభారతికి మనం అవకాశం కల్పిద్దాం అనుకున్నాం. ఆ భూభారతికి సంబంధించి ఆ ఫ్రెండ్లీ పోర్టల్ లేనట్టుగా తెలుస్తా ఉంది. ఇవాళ ఢిల్లీ రిజల్ట్స్, అసెంబ్లీ ఎన్నికలపై ఉత్కంఠ. నాలుగోసారి పవర్ మాదే అంటున్న ఆప్, లేదు లేదు మాదే అంటున్న కమలం, ఆ మేము కీలకంగా మారుతామంటున్న కాంగ్రెస్, ప్రాణాలు తీస్తున్న over speed. Okay, morning news చూస్తున్న ప్రేక్షకులకు మరొక మారు మా యొక్క ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవాలి. మా యొక్క channel number six three zero four seven three seven five zero one save చేయండి.